రోజుల ముందు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ముఖ్యంగా ఐటీడీపీ లోకేష్ నిర్వహిస్తున్న ఐటీడీపీ సంస్థ ఏదైతే ఉందో, జగన్ గారి ఇష్యూ గురించి, జగన్ గారి వస్త్రధారణ గురించి సోషల్ మీడియాలో కామెంట్ చేయడం జరిగింది. మేము కూటమి ప్రభుత్వం కానీ లోకేష్ గారు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరాలు గడిచాక ఇవాళ రోజున రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయండి. ఆడపిల్లల మీద అత్యాచారాలు అయితే ఉంది, రాష్ట్రంలో జరిగే గూండాయిజం అయితే ఉంది, ఎన్నో సమస్యలు, ఈ ఫేక్ లిక్కర్ సమస్యలు ఏదైతే టీడీపీ నిర్వహిస్తున్న ఫేక్ లిక్కర్ దందా ఏదైతే ఉందో చాలా సమస్యలు ఉండండి. వీటి మీద పోరాడకుండా జగన్ గారు ఏ బట్టలు వేస్తున్నారు, ఏ షర్ట్ వేస్తున్నారు, ఏ ప్యాంట్ వేస్తున్నారు, ఏ షూ వేస్తున్నారు, ఇది ఇలా జగన్ గారిని కామెంట్ చేయడం వల్ల ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఈ కుటుంబ ప్రభుత్వం ఏంటంటే రాష్ట్ర పరిపాలన వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద దృష్టి పెట్టి రాత్రి పడుకునే ముందర నుంచి ఉదయం లేచే వరకు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వం నేతలకి నిద్ర పట్టట్లేదు. కావున కూటమి ప్రభుత్వం మీకు ఒకటే హెచ్చరిస్తాం, రానున్న రోజుల్లో విద్యా వైద్యం రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా విద్యా వైద్యం పేదలకు, పేద ప్రజలకు మంచి విద్య అందించాలి, పేద ప్రజలకు మంచి వైద్యం అందించాలి, ఉచితంగా అందించాలి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు తెచ్చి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత వైద్యం విద్య తెచ్చి కిందున్న సమాజాన్ని ఎలా బాగుపరచాలో అలా మీ వంతు కృషిగా బాగు చేయడానికి చూడాలి తప్పించి ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఇలా ఒక విధంగా కామెంట్ చేయడం వల్ల రాష్ట్ర ప్రజలు చూసి కుటుంబ ప్రభుత్వం కానీ ముఖ్యంగా ఐటీడీపీ లోకేష్ నిర్వహిస్తున్న ఐటీడీపీ ఏదైతే ఉందో ఐటీడీపీ గురించి చూసి నవ్వుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా చూసుకుని మీ గౌరవం మీరు కాపాడుకుని రాష్ట్ర ప్రజలకి మంచి చేసే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మనసు మీడియా వ్యవస్థ ఏదైతే ఉందో ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా, ఇంకోటి తెలుగుదేశం సోషల్ మీడియా ఏదైతే ఉందో ఐటీడీపీ సంబంధించింది. ఈ రాష్ట్రంలో బలమైన సోషల్ మీడియా అనుకునేది ఈ రెండు సోషల్ మీడియాలే. ఈ రెండు సోషల్ మీడియాలకి రెండు వ్యత్యాసాలు ఉన్నాయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ఉందో విత్ నెంబర్స్తో సహా సబ్జెక్ట్ పరంగా వాళ్ళు పెట్టే పోస్టులు కానీ, వాళ్ళు పెట్టే ట్వీట్లు కానీ, వాళ్ళు పెట్టే కౌంటర్లు కానీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఖచ్చితంగా ఒక అవగాహన ఉండి గ్రౌండ్ లెవెల్లో సమాజంలో జరిగే విషయాల గురించి పూర్తి అవగాహన చేసుకుని ఒక పోస్ట్ పెట్టడమే జరుగుతుందండి. అంత పర్ఫెక్ట్గా ఉన్నది వైసీపీ సోషల్ మీడియా. వాళ్ళకి నెంబర్స్ పట్ల అవగాహన ఉంది, సమాజం పట్ల అవగాహన ఉంది, సమాజం పట్ల పూర్తి బాధ్యత ఉంది. వేరే ఏదైతే ఉందో ఐటీడీపీ సోషల్ మీడియా అయితే ఉందో కేవలం ఇది అబద్ధం అని తెలిసి కూడా ఈ అబద్ధాన్ని 1,00,000 సార్లు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఇవాళ రోజున ఐటీడీపీ సోషల్ మీడియా ఉంది. మేము ఐటీడీపీ సోషల్ మీడియా మీకు ఒకటే చెప్తున్నాము, మానవత్వం ఉండాలా. మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మనకి తల్లులు ఉన్నారు, మనకి కూతుర్లు ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో పొరపాటున మీ కర్మకాలి ప్రభుత్వం మారిందనుకోండి, మీ పరిస్థితి ఏంటో అని చెప్పి ఒక్కసారి ఐటీడీపీలో ఫేక్ పోస్టులు పెట్టే ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తున్నాం.